అందరికీ ప్రభుపేట వందనములు తెలియజేస్తున్నానండి. చిన్న గమనిక, మరి నేను వల్ల నీ పొరుగు ప్రేమించాలని ఏదైతే మనం గ్రూప్గా యాడ్ చేసుకున్నామో, మరి ఎవరైతే సహకరించారో వారందరికీ మరొకసారి వందనములు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే మరి మనం చేసే ప్రతి నెల కుటుంబానికి, అలాగే ఆర్థిక ఇబ్బందుల వలన కావచ్చు, లేదంటే డెలివరీ విషయంలో కావచ్చు, లేకపోతే ఇతర కారణాల సమస్యలు ఎన్నో ఉంటాయి. కాకపోయినా మన కళ్ళకి కనిపిస్తున్నప్పుడు, కంటికి కనిపిస్తున్నప్పుడు ఆ దృశ్యాలు చూసి కూడా మనం ఊరుకుంటే అది మంచిది కాదు. ఎందుకంటే మనం ఎదుటి వ్యక్తిని ప్రేమించేవారిగా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నానండి. మీరు ఆ ఫొటోస్లో ఉంటున్న చూస్తున్న దృశ్యాలు కర్నూలు జిల్లా కోసిగి మండలం ఐరన్గల్ గ్రామం అండి. ఆ ప్రాంతంలో ఒక ఆమెకి బాగాలేదండి. శరీరంలో బ్లడ్ అనేది బయటికి వస్తుందన్నమాట. శరీరంలో బ్లడ్ ఉండటం లేదు కాబట్టి మరి ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థించండి, సహకరించాలని మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ అందరికీ వందనములు. అదే విధముగా మరి కొంతమంది అన్నలు, తమ్ముళ్ళు అందరూ వెళ్ళి ఆ కుటుంబాన్ని ఆదరించడం జరిగింది, విచారించడం జరిగింది, భరోసా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి సహకరించాలనుకున్న వాళ్ళు సహకరించాలని మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ అందరికీ వందనములండి.